అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం అడుసుమిల్లి గారు.
నమస్కారం అండి.
సార్ సార్ మీరు ప్రమాణ స్వీకారానికి వెళ్ళొచ్చారు Chandrababu naidu గారిది.
నమస్కారం నమస్కారం.
ఎలా జరిగింది అక్కడ? ఆ, అలాగే మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. సో మంత్రులకి శాఖలు కేటాయించిన శాఖలు అన్నీ బాగున్నాయని అనుకుంటున్నాను. మీ విశ్లేషణ చెప్పండి దాని మీద. అలాగే ఆ, ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ, ఆయన ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, నేను ఐదేళ్ళు కళ్ళు మూసుకునే ఉన్నాను, మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది అన్నారు. అంటే కళ్ళు మూసుకున్న పాలన చేశారా ఏంటి? దీని మీద మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఇక్కడ Chandrababu naidu గారి ప్రమాణ స్వీకారోత్సవానికి పాల్గొన్నానండి, వెళ్ళటం జరిగింది. నారా Chandrababu naidu అను నేను అనే నేను అనగానే ఒక రోరింగ్, భువన భోంతరాల దద్దరిల్లినట్టుగా ఒక రకమైన జన హోరు, ఆనంద హర్షాతిరేకాలు అంటారు అన్నమాట దాన్ని. అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆహాకారాలు చేశారు, Chandrababu naidu గారు వచ్చినప్పుడు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. అలాగే Pawan Kalyan గారు ఎంట్రీ కానీ, అలాగే ఆయన ప్రమాణ స్వీకారం లోకేష్ గారు ప్రమాణ స్వీకారం అప్పుడు కానీ జనాల నుంచి స్పందన అపూర్వం. ఎందుకంటే వాళ్ళు కోరుకు కోరినది నెరవేరినది అన్నట్టుగా జనంలో ఒక రకమైన ఆనందం కనిపించింది. అయితే చిన్న చిన్న పొరపాట్లు డెఫినెట్గా ఉంటాయి, కార్యక్రమం జరుగుతున్నట్టు పోలీసు వాళ్ళ అత్యుత్సాహం, పార్టీ కొన్ని విషయాల్లో వైఫల్యం చెందింది. అది పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాకుండా ప్రభుత్వ అధికారులు నిర్వహించారు కాబట్టి డెఫినెట్గా జగన్ ప్రేమికులు ఇంకా ఉన్నారు కాబట్టి కొన్ని పొరపాట్లు ఉన్నాయి. ఇక అది ముగిసింది. ఉత్సాహం, ఆ ఊపు ఉత్సాహంలో అటువంటివన్నీ కొట్టుకుపోతాయి. మంత్రివర్గ కూర్పు అయితే అత్యద్భుతంగా ఉందని అనిపిస్తుంది. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, అవి డెఫినెట్గా సరిదిద్దుకుంటారు. ఆ స్వేచ్ఛ ఆ కూటమి నాయకులకి, ఆ కూటమికి నేతృత్వం వస్తున్న Chandrababu naidu గారికి ఆ స్వేచ్ఛ ఉంటుంది. ఆయన్ని మనం డినై చేయడం కరెక్ట్ కాదు. అయితే డెఫినెట్గా ఒకటి రెండు అసంతృప్తి ఉంది ఒకటి రెండు విషయాల్లో. ఆ అసంతృప్తి అనేటువంటిది దాన్ని కూడా సరి చేస్తారని, వాళ్ళకి తగినంత సమయం ఇవ్వాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంటే కొన్ని విషయాలు ఏమైనా ఆయన మంత్రివర్గ కూరు పద్దెనిమిది మంది కొత్త వాళ్ళు, అంటే కొత్త రక్తం ఎక్కించారు. పద్దెనిమిది మంది అంటే ఇరవై నాలుగు మంది మంత్రుల్లో పద్దెనిమిది మంది కొత్త వాళ్ళు. ఇది నూతన శకం, నూతన అధ్యాయం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఉత్సాహవంతులు. నిమ్మల రామానాయుడు గారిని చూసినా, అనితా వంగలపూడి గారిని చూసినా, సత్యకుమార్ గారు కానీ, కందుల దుర్గేష్ కానీ, ముఖ్యంగా Pawan Kalyan గారు, లోకేష్ గారు, అసలు ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు.
ఈ ప్రభుత్వం TDP గెలవడానికి ముఖ్య కారకులైన వాళ్ళందరూ కూడా ఎవరైతే సఫరర్స్ ఉన్నారో గత ప్రభుత్వంలో వాళ్ళందరికీ పెద్దపీట వేయడం జరిగింది. ఇంకా సఫరర్స్ లో ఒకళ్ళిద్దరు మిగిలేరు, వాళ్ళకు కూడా ప్రభుత్వం Chandrababu naidu గారు డెఫినెట్ గా అవకాశం ఇస్తారని మనం భావిద్దాం. ఇక మంత్రివర్గంలో వీళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేటువంటి దాంట్లో సందేహాలు అవసరం లేదండి. నిమ్మల రామానాయుడు గారు పనితీరు మనం గత పదేళ్ల నుంచి చూస్తాం ఎమ్మెల్యేగా. ఈసారి ఏకంగా మంత్రి అయ్యాడు. ఇప్పుడు ఆయన జలవనరుల శాఖ. Chandrababu naidu గారు సోమవారం పోలవరం అన్నారు, ఈయన సోమవారం శుక్రవారం కూడా వెళ్ళి పనిచేస్తారు ట్వంటీ ఫోర్ బై సెవెన్. కాబట్టి మనందరూ సందేహం వద్దు, బ్రహ్మాండంగా పనిచేస్తారు. లోకేష్ గారు ఆయనకి నల్లేరు మీద నడక, డెఫినెట్గా ఆయన కష్టపడతాడు, విద్యావంతుడు, IT సెక్టార్లో యాప్ట్, ఆయన సరిగ్గా కరెక్ట్గా ఇచ్చారు. Chandrababu naidu గారి గైడెన్స్ అలాగ ఉంది. ఇక Pawan Kalyan గారికి అత్యంత ఇష్టమైన గ్రామీణాభివృద్ధి. ఆయన ఆయన కలల కన్నా నేను చేయాలనుకుంటున్నాను ఇలాంటి మాటలు చెప్తూ ఉండేవాడు ఎప్పుడు అది చేయడానికి అవకాశం వచ్చింది, ఆయన నిరూపించుకుంటాడు అనుకుంటా. అనితా వంగలపూడి గారు, ఏ ఏ మహిళ ఆ స్థాయిలో ఉన్న నాయకురాలు ఎవరు పడనన్ని పాట్లు, అగచాట్లు, ట్రోలింగ్లు, దోషంలో కించపరిచే వ్యాఖ్యలు, జుగుప్సాకరమైన తిట్లు అన్నీ భరించింది ఆవిడ, భరించింది, సహించింది. ఇవాళ ఏ పోలీసులైతే అడుగడుగున అడ్డుకున్నారో అదే పోలీసులు సౌండ్ శాల్యూట్ చేస్తారు, అదే విధి. ఆవిడ డెఫినెట్గా ఈ వక్ర భాషలు చెప్పిన వాళ్ళు, జుగుప్సాకరమైన రాతలు రాసిన వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు తోలు తీసి ఎండేస్తుంది గ్యారంటీగా, అందులో డౌట్ లేదు. ప్రజలకు ఉపశమనం. అనేక సత్యకుమార్ గారు, లేకపోతే అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, ఇలాగా వాళ్ళ వాళ్ళ పాత్రల్ని బలంగా పోషిస్తారు, పనిచేస్తారు. వాళ్ళ మీద Chandrababu naidu గారు పెట్టుకున్న నమ్మకాన్ని వాళ్ళు పూర్తి స్థాయిలో పనిచేస్తారని చెప్పి నేను భావిస్తాను. ఇక పెనుగొండ సవితమ్మ, ఆవిడ పోరాటం అనన్య స్వపక్షంతో విపక్షంతో కూడా పోరాటం చేశారు ఆవిడ. అది వాస్తవం, కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఆవిడ అన్నిటిని ఎదురీది, ఏటికి ఎదురీది ఒడ్డుకు చేరారు. ఇవాళ ఒడ్డు నుంచి తన పనితీరుతో ఇంకా మరింత ఉన్నత స్థాయికి ఎదుగుతుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ పట్టుదల రాణి అబ్బక్క మాదిర ఆవిడ కానీ అనితా గారు కానీ ఒక రకమైన పోరాటం, మగువ మాంచాలలో రాణి అబ్బక్కలో ఝాన్సీ లక్ష్మీబాయిని మరిపించే తీరులో వాళ్ళ పోరాటం ఉంది. కాబట్టి మనం ఏ రకమైన సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఎవరి మీద కూడా.
ఇప్పుడు కందుల దుర్గేష్ గారికి టూరిజం ఇచ్చారు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే టూరిజం రిసార్ట్స్ ఉన్నాయి, హరిత రిసార్ట్స్. నేను పూర్తిగా లోపల గట్ట పోక లేకుండా కొద్దిగా చెప్తాను. కడప హరిత రిసార్ట్స్ టూరిజం వాళ్ళ దాంట్లో దిగాం రెండేళ్ల క్రితం. మేము రూమ్ తీసుకున్నాం. హరిత రిసార్ట్స్ అంటే గవర్నమెంట్ గత ప్రభుత్వం చాలా బాగా చేసింది, అవి అలాగే మెయింటైన్ చేస్తున్నారేమో అని వెళ్ళాం. ఆ రూముల్లో అడుగు పెట్టగానే అరుంధతి సినిమాలో తలుపులు తీయగానే గబ్బిలాలు బయటకు వచ్చినట్టు వచ్చినాయి అందులోంచి. మా ఫ్రెండ్ ఒక అతను బాత్రూంలోకి వెళ్ళి స్విచ్ చేయకపోతే, అప్పుడు శీతాకాలం అన్నమాట, ఆ హీటర్ స్విచ్ చేయకపోతే షాక్ కొట్టేసింది, చచ్చిపోయి కూడా లక్కీగా బతికాడు. ఏంటండి అంటే ఎంత దారుణమైన మెయింటెనెన్స్ అంటే అసలు ఒకరికొకరు సంబంధం లేదు. మేము ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మమ్మల్ని ఎర్రోళ్ళలో చూసారు ఎవడరా మీరు అన్నట్టుగా. అసలు సంబంధం లేని వాళ్ళు అందరూ దారిపోయి దానాలు అందరూ కూర్చోబెట్టేశారు. డే అండ్ నైట్ రాబరీ అన్నమాట అసలు. ఇక అంటే ఆ నిర్వహణ తీరు అంత అధ్వానంగా ఉంది. అందంగా అమర్చి పెడితే కూడా చేసుకునే దద్దమ్మలు అండి. ఏమైనా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు విజ్ఞులు, చేతకాని దద్దమ్మల్ని చవటల్ని ఇంటికి పంపించి పనివాడిని నిర్మించేవాడిని తెచ్చుకున్నారు హ్యాపీగా. వాళ్ళకి వాళ్ళ చేతుల్లో, Chandrababu naidu గారి చేతుల్లో భద్రంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్. కనీసం పదేళ్ల పాటు ఆయన్ని ఆ పని చేసుకునే వాళ్ళ. ఆ పని చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే అసలు ఆంధ్రప్రదేశ్ అంతా వస్తుంది ప్రపంచం అంతా. ఇక కళ్ళు మూసి తెరిచి లోపల అయిపోయింది అంటాడు. ఇంకా అందుకనే ఏం మాట్లాడతాడండి, కేఎన్కే కోటలో ఉన్న ఒకటే, పేటలో ఉన్న ఒకటే. ప్రతిపక్షంలోకి వచ్చి చీ అని చెప్పు తీసుకుంటే కానీ సిగ్గులేదు. మనకి ఇంకా నలభై శాతం ఓట్లు వచ్చినాయి, నేను మళ్ళీ వస్తాను, లేకపోతే మన పెద్దల సభలో మనకు సీట్లు ఉన్నాయి, ఎమ్మెల్సీ బలం ఉంది, రాజ్యసభలో బలం ఉంది, వాళ్ళందరూ గోడ మీద కూర్చున్నారు. వాళ్ళు అటుపక్క వేసి గబక్కన దూకేస్తారు ఎప్పటికప్పుడు. పరడా జులిపిస్తే ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ ఢిల్లీలో వెలుగుతుంది, అందరూ దబ దబ దబమంటే బీజేపీలో పారిపోతారు అక్కడ దాక్కోవడానికి. వాళ్ళు అందులోకి వెళ్ళినా కానీ వదలకూడదు. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకాలు, ఘోరాలు, దోపిడీలు, దుర్మార్గాలు, డే లైట్ రాబీలు అంతా ఇంత కాదండి. రాష్ట్రాన్ని డైరెక్ట్ గా పట్టపగలు దోచేశారు, ఏమీ మిగల్చకుండా. కిళమెక్కిన తప్పేళాలో మూతలు లేని మరచెంబులు మిగిలిన ఆంధ్రప్రదేశ్లో. యుద్ధ వాళ్ళు చేసిన విధ్వంసానికి శిథిలాలయం కింద మారింది. శిథిలాలు శకలాలు ఏరుకున్నప్పుడు Chandrababu naidu గారు పునర్నిర్మించాలి, పునర్వైభవం తీసుకురావాలి. ఆ క్రమంలో ప్రతి ఒక్కళ్ళు ఆయనకి సహకరించాలి. ఎవడైనా ఈ పాముల తాలూకు జగన్ ప్రేమికులు మాట్లాడితే వాళ్ళకి ఆంధ్ర ద్రోహులుగా ముద్రయ్యారు. వాడు రాజమండ్రిలో ఉన్న ప్రేతాత్మైనా, హైదరాబాద్లో ఉన్న మెట్ల దగ్గర కట్ల పామైనా, ప్రొఫెసర్ అయినా, విశ్రాంత అధికారులైనా, మాజీ జడ్జిలైనా, జర్నలిస్టులైనా, జర్నలిస్టులైనా, జర్నలిస్టులైనా ఎవరికైనా సరే మా ముఖమే స్టాంప్ వేయాల్సిందే ఆంధ్రద్రోహిగా.
ఎవరిని ఎవరిని విడిచిపెట్టరాదు. ఒక్క అనృతం, ఒక్క సంస్కృత భాష జుగుప్సాకరమైన భాష మాట్లాడినాడు ఎవరినైనా సరే బిహైండ్ the bars కటకటాల కూర్చోబెట్టి సరైన ట్రీట్మెంట్. మళ్ళా కళలో కూడా ప్రభుత్వాన్ని విమర్శించడానికి విమర్శించను, సద్విమర్శ నిర్మాణాత్మకంగా ఉండాలి, ఆలోచించే విధంగా ఉండాలి. అంతేగాని ఆదిలోనే అంశబాదు నడుస్తుంటే కాలు అడ్డం పెడతాం, కర్ర అడ్డం పెడతాం, కాళ్ళ కర్ర అడ్డం పెడతాం అన్నట్టు మాట్లాడితే, ప్రత్యేక హోదా లాంటి పనికిమాలిన మాటలు మాట్లాడితే ముఖం పగిలిపోవాలి. నేను కఠినంగా చెప్తున్నాను, ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు నోరు మూసుకుని సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి అంటే ఆ పిచ్చోడికి ఎరునవ్వుల్లో పిచ్చి చూపులు చూసి వాడికి భయపడ్డారు వీళ్ళు. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు Chandrababu naidu గారు ఎవరైనా సరే ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే, ఆ పిచ్చి చూపులు ఎరి చూపులు చూసి వాడికి భయపడిన వాళ్ళు మమ్మల్ని విమర్శిస్తారు. ఇక్కడ వాళ్ళు పెరిగాడా మేము తగ్గామని ఆలోచించాలి. ప్రెస్టేజ్ ఈగో హర్ట్ అవుతుంది వీళ్ళకి, మరి నాకే హర్ట్ అవుతుంది, వాడు వాళ్ళకి ఎలా ఉందో తెలియదు. అప్పుడు నోరు మూసుకుని ఇప్పుడు మాట్లాడుతున్నారంటే ఎవరు ఏంటి, ఎవరు లోకువా, ఈ విషయాన్ని అర్జెంట్గా చూడాలి. తుంపర సేద్యం చేసే రాయబండి కూడా అసలు మాట్లాడడానికి అవకాశం ఇవ్వకూడదు. భావ ప్రకటన స్వేచ్ఛ గురించి చెప్పాడు ఎవరో సవాంగం, దాన్ని అమలు చేయాలి. బీపీ పెరిగిపోతుందని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, అది చూపించాలా, శాంపిల్ చూపించాలా. అంటే ఆ రకంగా పూర్తిగా వెళ్ళక్కర్లేదు. అయితే మీకు ఒక కాలు కుళ్ళిపోతుంది అనుకోండి, తీస్తారా తీసేరా, శరీరం అంతా పాక్కుండా డెఫినెట్గా అదే. ఇప్పుడు పుత్తూరు వైద్యం చేస్తారు రాజులు, అక్కడ చేతులు కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళకి, ఎముకలు ఇరిగిపోయిన వాళ్ళకి పుత్తూరు వైద్యం చేస్తారు. ఆ వైద్యం చేసే క్రమంలో ఆ ఎముకలను అతికించేటప్పుడు వాళ్ళు దానికి సెడిటివ్ అంటే మత్తు మత్తు గట్ట ఎవరండి, ఆ చేతులతోటి జాగ్రత్తగా ఆ ఇరిగిన ఎముకలు అతికించడానికి చేసి దాన్ని కట్టుకట్టి అప్పడాల కర్ర ఉంటది కదా, అప్పడాల కర్రతో పాముతారు ఇలాగా. మీకు అసలు కాలు ఇరిగిపోయిన వాడికి ఎలా కొడతాడు, పచ్చి పూతులు తిట్టేస్తాడు, చాలా బాధ ఉంటది. అమ్మ మామూలు పేరు కాదు, కానీ దాని ఫలితం ఎలా ఉంటది, చక్కగా ఎముకలు ఎదుర్కొని చెయ్యి తిరిగిన సర్జన్ల వల్ల కానిది కూడా ఆ పుత్తూరు వైద్యం వల్ల నయం అవుతుంది. ఇది గమనించుకోవాలి. ఇలా కొంతమందికి నొప్పి వచ్చినా బాధ వచ్చినా భరించాల. మిగతా ప్రజలు అయ్యో పాపం అనుకోకూడదు, ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకాలు అలాంటి. ఇంకా సిగ్గు లేకుండా కంచికి చేతలో ఫ్లెక్సీలు చింపుతున్నారంటే వాళ్ళకి ఏం ధైర్యం, ఏం బరిదిగింపు, వాళ్ళందరినీ తలకిందులుగా ఎలాడదీయద్దండి తెల్లారేటప్పటికి. ప్రజాస్వామ్యం చాలా శాంతియుతంగా ఉండాలి అని ఉన్నారు చాలు. మిగతా ప్రజలు ఇప్పుడు కోరుకుంటుంది ఏంటంటే ప్రత్యేక హోదా అర్జెంటుగా కావాలని కోరుకుంటలేదు, పోలవరం కోరుకుంటలేదు, అమరావతిని గురించి కోరుకుంటలేదు. Chandrababu naidu గారే ప్రత్యేక హోదా, ఆయన చేతిలోకి రాష్ట్రం వచ్చిందంటే ప్రత్యేక హోదా వచ్చినట్టు. ఇప్పుడు అర్జెంటుగా న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. నోటుకు వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళని, అడ్డగోలుగా దోచేసిన వాళ్ళని, రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన వాళ్ళని మీరు ఎలా శిక్షిస్తారో, ఎప్పుడు శిక్షిస్తారో, మాకు న్యాయం కావాలి, డాక్టర్ సుధాకర్కి న్యాయం జరగాలి, కుటుంబానికి న్యాయం జరగాలి, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబానికి న్యాయం జరగాలి, తోట చంద్రయ్య కుటుంబానికి న్యాయం జరగాలి.
ఆ పది సంవ పదో తరగతి చదువుకున్న కుర్రాడిని దారుణం చేశారు, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. నందం సుబ్బయ్య కుటుంబానికి న్యాయం జరగాలి. ఇలాగ అనేక మందికి న్యాయం జరగాల్సి ఉందండి. చంద్ర అన్నట్లకన్నా ముఖ్యం Chandrababu naidu గారిని పది యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టి దుర్మార్గంగా చట్టానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరించిన వాడు ఎవరిని విడిచిపెట్టరు. అలా విడిచిపెడితే వీళ్ళు చేతకాని దద్దమ్మల కింద లేదు. ఎందుకంటే మీరు ఏమన్నా చేయండి, చర్యకు ప్రతిచర్య అనేటువంటిది సహజం. అది చేసినప్పుడే ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నారంటే మీరు చాలా బాగా చేస్తారు, దాంతోపాటు వీళ్ళందరినీ శిక్షిస్తారు, వాళ్ళు చేయలేరు కదా ఆ పని, మీరు చేస్తారని మీకు అధికారం కట్టబెట్టారు. ఇది చాలా మంది పెద్ద మంది డిప్లొమాటిక్గా మాట్లాడుతున్నారు, వాళ్ళకి మీకు తేడా ఏమంటే తేడా లేకపోయినా పర్లేదు, డెఫినెట్గా అటువంటి దుష్టాంగాల్ని ఖండించాలి, దూరం పెట్టాలి, సమాజం నుంచి వెలివేయాలి. ఇంకా నలభై శాతం ఓట్లు ఉన్నాయంటే వాళ్ళందరికీ మానసిక చికిత్స అవసరం. బాబాయిని కట్టిపేళ్ళ నరికించేసినోడు పక్కనున్న రక్తం మార్కలు తుడిపించినోడు గెలిపించారంటే వాళ్ళందరికీ ఏమైనా ట్రీట్మెంట్ ఇవ్వాలా, మైండ్ సెట్ మార్చాలా, కౌన్సిలింగ్ ఇప్పించాలా. ఇది చాలా పని ఉందండి చంద్రబాబు గారికి. ఈ అభివృద్ధి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం, భవిష్యత్తులో యువతకు భవిష్యత్తు చూపించడం, ఎన్నాటితో పాటు ఈ చీడపీడలన్నీ తొలగించాలి. ఒక పంట చేతికి రావాలంటే ఆ పురుగు పుట్ర అన్ని తీసేయాలి కదా. వాటి మట్లు కాడు పా పాకుతే అటు జీవ అటు జీవనాన్ని మనం పోగొట్టకూడదు, ఆకు నాకు పురుగును వదిలేస్తామా? కాబట్టి డెఫినెట్గా ప్రజల తీర్పు రెండు రకాలు. ఒకటి, ముక్కపోత నుంచి, అరాచకా నుంచి, భూదోపిడి నుంచి, భూ చట్టాన్ని నుంచి, అన్నిటి నుంచి ఉపశమనంతో పాటు వాళ్ళ శిక్షను కూడా కోరుకుంటున్నారు.
ధన్యవాదాలు సార్, చాలా మంచి మాటలు చెప్పారు. అందులోనూ ఆ, పంట చేతికి రావాలంటే చీడపీడల్ని తరిమేయాలని చెప్పేసి, ఖచ్చితంగా సమాజంలో కొంతమంది చెడు చెడు నాయకులు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళని దూరం చేయాలని చెప్పేసి, వాళ్ళని ఆట కట్టించాలని చెప్పేసి కోరుకుంటున్నాను, నూతన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.